వజ్రం డైమండ్ చాలా ప్రత్యేకమైన మరియు విలువైన రత్నం. ఇది సాధారణంగా కార్బన్ అనే మూలకం నుంచి ఏర్పడుతుంది. వజ్రం ఫార్మేషన్. ఒకటి. సృష్టి. వజ్రాలు భూమి లోపల, ముఖ్యంగా మంటల్లో అత్యంత అధిక ఉష్ణోగ్రతలు మరియు ఒత్తిడిలో ఏర్పడతాయి. ఈ పరిస్థితుల్లో కార్బన్ పరమాణువులు ప్రత్యేకమైన క్రిస్టల్ నిర్మాణం కలిగి ఏర్పడతాయి. వజ్రం ప్రకృతి పరంగా అధిక ఉష్ణోగ్రతలు మరియు ఒత్తిడిలో భూమి లోపల కష్టం నుంచి తయారవుతుంది. ముఖ్యంగా నూట యాభై నుంచి రెండు వందలు వరకు కిలోమీటర్ల లోతులో ఇది తొమ్మిది వందల నుంచి ఒక వెయ్యి మూడు వందలు వరకు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో ఏర్పడుతుంది. వజ్రం కార్బన్ పరమాణువుల సబటామిక్ బంధనాలు ద్వారా ఏర్పడుతుంది. ఇది వజ్రాన్ని బలమైన మరియు ప్రకాశవంతమైన క్రిస్టల్ నిర్మాణంగా చేస్తుంది. రెండు. రసాయనిక స్వభావం. వజ్రం యొక్క ప్రత్యేకత దాని కార్బన్ పరమాణువుల బంధన విధానంలో ఉంటుంది. ఇది దాన్ని అత్యంత కఠినమైన పదార్థంగా చేస్తుంది. దానికి వజ్రం స్వభావం మంచి ఫలితాలు. వజ్రం ధరించడం వలన వ్యక్తి యొక్క జీవితంలో అదృష్టం, సొమ్ము మరియు శక్తి పెరగవచ్చని భావించబడుతుంది. వజ్రం ధారణ ఇంతకు ముందు ఉన్నా ఇది ప్రతిష్ట మరియు అభిరుచి పెంచవచ్చని అనుకుంటారు. ఇది వజ్రం కఠినతకు మరియు ప్రకాశానికి కారణం. మూడు. ప్రభావం. వజ్రం యొక్క ప్రకాశం మరియు కఠినత ప్రత్యేకమైన క్రిస్టల్ నిర్మాణం వల్ల వస్తుంది. వజ్రాలు పది రీటన్ స్కేలులో అత్యంత కఠినమైన పదార్థంగా గుర్తించబడతాయి. అంటే వీటి నుండి మరొక పదార్థం మాత్రమే నీట్ చేయవచ్చు. నాలుగు. అర్థం. వజ్రం యొక్క ప్రాముఖ్యత మరియు అందం కారణంగా ఇది వేర్వేరు సంస్కృతులలో రాతి, శక్తి మరియు సంపన్నతకు సాంప్రదాయంగా సూచించబడుతుంది. ఐదు. వజ్రం రహస్యం. వజ్రం యొక్క రహస్యం దాని అద్భుతమైన కఠినత మరియు కాంతి నిమిత్తం. ఇది ప్రతి దిశలో సమానంగా కాంతి వ్యాపిస్తుంది. దీనివల్ల అది చాలా ప్రకాశవంతంగా కనిపిస్తుంది. అది వజ్రం అనే పదం వస్తుంది. వజ్ర అనే సంస్కృత పదం నుండి వచ్చింది. అంటే హార్డ్ లేదా అమర వచ్చింది. అలాగే వజ్రానికి గల రహస్యం అది ఎంతవరకు లోతుగా చూసినా అది భూమి లోపల కార్బన్ పరమాణువుల సరికొత్తగా మరియు దృఢంగా ఏర్పడిన ప్రతిబింబం. వజ్రం గురించి, దాని ఫార్మేషన్, దానికి స్వభావం మరియు జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఎవరు ఏ రాసులు వారు ధరించాలో తెలుసుకుందాం. వజ్రం ధరించాల్సిన రాసులు. ఒకటి. తులా రాశి లిబ్రా. వజ్రం ప్రత్యేకంగా మీ రాశికి అనుకూలంగా ఉంటుందని భావించబడుతుంది. ఈ రాశి వారు తమ జీవితంలో సమతౌల్యం మరియు శాంతి కోసం వజ్రం ధరించడం మేలు చేస్తుంది. పురుషులు మరియు మహిళలు వయస్సు ప్రకారం ప్రత్యేక ప్రయోజనాలను పొందవచ్చు. ధరించాల్సిన వేలు. వజ్రం రత్నాన్ని కుడి చేతి మధ్య వేలుకు లేదా కుడి చేతి చిటికెన వేలికి, చిటివేలు ధరించడం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారు ఉంగరాలు ధరించాలి. ఇరవై రెండు క్యారెట్ల బంగారు ఉంగరాలు అధిక ప్రమాణం కలిగి ఉంటాయి, కానీ వజ్రం ధరించడానికి నిర్దిష్టమైన నియమాలు లేకపోతున్నాయి. మీరు వజ్రం ధరించడానికి ఏ రాశి మరియు వ్యక్తిగత అవసరాలను పరిగణలోకి తీసుకోవాలి. రెండు. వృశ్చిక రాశి స్కార్పియో. కొన్నిసార్లు వజ్రం ఆ రాశి వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది, ఎందుకంటే ఇది వారి జీవితంలో శక్తి మరియు సానుకూల ప్రభావాన్ని పెంచవచ్చు. పురుషులు మరియు మహిళలు వయస్సు ప్రకారం ప్రత్యేక ప్రయోజనాలను పొందవచ్చు. ధరించాల్సిన వేలు వజ్రం రత్నాన్ని కుడి చేతి మధ్య వేలుకు లేదా కుడి చేతి చిటికెన వేలికి చిటివేలు ధరించడం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారు ఉంగరాలు అధిక ప్రమాణం కలిగి ఉంటాయి, కానీ వజ్రం ధరించడానికి నిర్దిష్టమైన నియమాలు లేకపోతున్నాయి. మీరు వజ్రం ధరించడానికి ఏ రాశి మరియు వ్యక్తిగత అవసరాలను పరిగణలోకి తీసుకోవాలి. మూడు. కర్కాటక రాశి క్యాన్సర్. కొన్నిసార్లు ఈ రాశి వారికి కూడా వజ్రం ఉపయోగకరంగా ఉంటుందని భావించబడుతుంది. పురుషులు మరియు మహిళలు వయస్సు ప్రకారం ప్రత్యేక ప్రయోజనాలను పొందవచ్చు. ధరించాల్సిన వేలు వజ్రం రత్నాన్ని కుడి చేతి మధ్య వేలుకు లేదా కుడి చేతి చిటికెన వేలికి చిటివేలు ధరించడం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారు ఉంగరాలులో ధరించాలి. ఇరవై రెండు క్యారెట్ల బంగారు ఉంగరాలు అధిక ప్రమాణం కలిగి ఉంటాయి, కానీ వజ్రం ధరించడానికి నిర్దిష్టమైన నియమాలు లేకపోతున్నాయి. మీరు వజ్రం ధరించడానికి ఏ రాశి మరియు వ్యక్తిగత అవసరాలను పరిగణలోకి తీసుకోవాలి. భారతీయ సంస్కృతిలో వజ్రం మరియు స్మారక గ్రంథాలలో వజ్రం యొక్క ప్రాముఖ్యతను వివిధ రకాలుగా వివరించారు. వజ్రం దేవతలు, రాజులు మరియు పురాణాలలో కీలక పాత్ర పోషించింది. భారతీయ సంస్కృతిలో వజ్రం, పురాణాలు మరియు దేవతలు. వజ్రాయుధం. వజ్రం భారతీయ పురాణాలలో ముఖ్యమైన స్థానం కలిగి ఉంది. ప్రధానంగా ఇంద్రుడు, దేవతల రాజు, తన ఆయుధంగా వజ్రం ఉన్న వజ్రాయుధంను కలిగి ఉన్నాడు. ఈ ఆయుధం ప్రాకృతిక శక్తులపై నియంత్రణ సాధించడంలో శక్తివంతమైనదిగా భావించబడింది. వజ్రసేవకుడు కల్కి అవతారం. పురాణాల ప్రకారం భవిష్యత్తులో వచ్చిన కల్కి అనే అవతారుడు వజ్రాన్ని కలిగి ఉండడాన్ని సూచిస్తారు. ఇది అతని శక్తిని మరియు ప్రత్యేకతను చూపించే రూపంగా ఉంది. రెండు. రాజులు మరియు శాసనాలు. వజ్రరాజులు. భారతదేశంలో కొన్ని ప్రముఖ రాజులు వజ్రాన్ని వారి ఆభరణాల భాగంగా ధరించేవారు. ఉదాహరణకు షా జహాన్ వంటి ముస్లిం రాజులు కూడా వజ్రం ధరించి వీటి అందం మరియు విలువను ప్రదర్శించేవారు. ఏడు. పురాణాలలో చరిత్ర. వజ్రం పురాణాలలో మరియు భారతీయ సంస్కృతిలో ప్రత్యేక స్థానం కలిగి ఉంది. ఇది బుద్ధి, శక్తి మరియు ధైర్యానికి సూచికగా పేర్కొనబడింది. కోహినూర్ వజ్రం చరిత్ర. కోహినూర్, కోయినూర్ అనే వజ్రం ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన వజ్రం. దీని పేరు పర్వతం యొక్క కిరణం అనే అర్థాన్ని ఇస్తుంది. ఇది ప్రపంచంలో అతిపెద్ద మరియు ప్రాచీనమైన వజ్రాలలో ఒకటి. చరిత్ర. కోహినూర్ వజ్రం భారతదేశంలో దక్షిణ హిమాలయాల్లో సరిఖిల్ ప్రాంతంలో పదమూడవ శతాబ్దంలో కనుగొనబడింది. ప్రాచీన కాలం. ఈ వజ్రం మొదట కుమార్ రాజుల దగ్గర ఉండింది. తర్వాత ఇది తర్వాత ఇది ముతసమి మహారాజులు మరియు విజయనగర రాజులు చేత ఒకప్పుడు సారించినట్లు సమాచారం. మొఘల్ సామ్రాజ్యం. పదహారవ శతాబ్దంలో కోహినూర్ ముఘల్ చక్రవర్తి షా జహాన్ చేత పొందబడింది. అతని భార్య మమతా మహల్ కోసం దీనిని తన మణిగట్టి తాజ్ మహల్ కు శిల్పంగా వాడారు. బ్రిటిష్ రాజ్యం. బ్రిటిష్ ఎంట్రీ తర్వాత పంతొమ్మిదవ శతాబ్దంలో కోహినూర్ బ్రిటిష్ ఎంబ్రేసి కలుపబడింది మరియు ఒకటి ఎనిమిది ఐదు సున్నాలో బ్రిటిష్ రాణి విక్టోరియాకి అందజేయబడింది. రెండు. శక్తి మరియు ప్రాముఖ్యత. దార్ఘ్యం. కోహినూర్ వజ్రం యొక్క అందం, ఉష్ణోగ్రత మరియు చరిత్ర వల్ల ఇది అత్యంత విలువైన వజ్రంగా భావించబడుతుంది. ఇది నూట ఐదు పాయింట్ ఆరు క్యారెట్ల ఎత్తుతో అత్యంత శక్తివంతమైన మరియు రాణి నకలుగా ప్రాచుర్యం పొందింది. సాంప్రదాయాలు. భారతీయ సంస్కృతిలో కోహినూర్ వజ్రం ఉన్నత శక్తి మరియు అశ్వానువర్తనం కలిగి ఉన్నదని భావించారు. వజ్రం యొక్క ప్రాధాన్యత మరియు పవిత్రత భారతీయ చరిత్రలో ఉన్న ఒక పెద్ద భాగం. వజ్రం ఎక్కడ దొరుకుతుంది? ఎక్కువగా ఆఫ్రికా, ప్రత్యేకంగా Botswana, Democratic Republic of Congo మరియు సౌత్ ఆఫ్రికా వంటి దేశాలలో వజ్రాలు అధికంగా లభిస్తాయి. ఇండియా. కోహినూర్ వజ్రం వంటి చరిత్రాత్మక వజ్రాలు భారతదేశంలోనే కనుగొనబడింది. రష్యా. రష్యా కూడా ప్రధాన వజ్రం ఉత్పత్తి దేశంగా గుర్తించబడింది. ప్రముఖ బ్రహ్మశ్రీ చేపూరి శ్రీనివాసాచార్యులు గారి జ్యోతిషాచార్యుల సలహా తీసుకోవడం ఉత్తమం. వారి అనుభవం మరియు జ్ఞానం ద్వారా మీరు మీకు అవసరమైన వివరాలు మరియు సలహాలు పొందవచ్చు. మీరు నీలం రత్నం లేదా ఇతర రత్నాల గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే వారి సలహా అద్భుతంగా ఉండవచ్చు. మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం. ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్.